ఫుల్ గ్లామర్ మీది అలా పెరుగుతోంది.
అయ్యో!
బాగా సన్నగా అయ్యారు ఈ మధ్య.
అవును. స్లిమ్ అయ్యా.
ఆ!
అంటే స్లిమ్ అని కాదండి. ఫుడ్ మానేశాను.
ఆ!
ఓన్లీ ఆ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసులు, రాగి జావా అలా.
హ్మ్.
రా రాగి మాల్ట్‌తోనే ఎక్కువ కలుపుతున్నాను.
హ్మ్.
భోజనం చూడక ఒక ఆరు నెలలయింది.
అబ్బో!
ఆ! ఇలా చూడక.
హ్మ్.
తిని చూడక కాదు.
అది. అది. కానీ ఆహ్, అనిపిస్తలేదా ఏమైనా తినాలని ఇంకా అప్పుడప్పుడు ఉంటుంది కదా సార్?
అనిపించింది. నిన్ననే టెస్ట్ చేశాను. చికెన్ తింటే ఎట్లుంటదని.
ఆ!
కానీ దాన్ని చూసి ఇట్లని ఏ వద్దు అ అన్నా. ఎందుకో.
హ్మ్. ఎందుకట్లా?
ఏమో!
హ్మ్. అంటే వైరాగ్యమా? లేక హెల్త్ గురించేనా?
ఆ! కాదు.
ఆ!
తినలేదు కదా! వద్దులే ఏమో అట్లా అనిపించిందండి.
హ్మ్.
అసలు చికెన్ను చూస్తే నేను ఆవురు ఆవురుమనేటోడిని.
హ్మ్.
అది చూసి ఆహ్, వద్దులే.